హలో అండి, నేను Aruna Nandagiri. పొద్దుటి నుండి పక్షుల కోలాహలం కనిపిస్తూనే ఉన్నది. ఉడతా అది వాయిస్ చేసేది. అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజుల తర్వాత ఈరోజు చేస్తున్నా. ఇక్కడ చూడండి, సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ 4. తర్వాత మామిడాకులు ఇప్పుడే ఫ్రెష్ తెచ్చిన. ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, తర్వాత పుదీనా, కొత్తిమీర, మెంతి అవన్నీ కూడా కట్ చేసి ఉన్నాయి. ఇక ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ వేద్దాం, ఎందుకంటే అవి చిటి చిటి అంటే పైకి లేస్తాయి. అందుకని ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇవన్నీ స్పైసెస్ వేస్తున్నా. ఇక నేను మళ్ళీ ఏం వేరే వెయ్య మసాలా పొడి, అందుకని స్పైసెస్ వేసిన. కరెంట్ వచ్చింది. అయితే మనకు ఇప్పుడైతే పితృపక్షాలు నడుస్తున్నాయి. ఇక పితృపక్షాలలో మన పెద్దవాళ్ళకు అంటే ఇంట్లో అత్త మామ చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పితృపక్షాలలో మనం సంవత్సరానికి ఒకసారి మాసికం అని పెడతాం. ఫస్ట్దేమో ఫస్ట్ సంవత్సరం వచ్చేదేమో సంవత్సరికం అంటారు. తర్వాత ప్రతి ఇయర్ చేసేదాన్ని మాసికం అంటారు. ఇట్లా తెలంగాణలో అయితే ఇట్లా అంటారు. ఒకవేళ డేటు, తిథి ఇవి తెలియదు కొందరికి, మర్చిపోతూ ఉంటారు. అట్లాంటప్పుడు ఏ పండుగ ముందుగా వాళ్ళు చనిపోయినరు అనే దాని మీద అట్లా పెడతారు. ఇక తెలిసినప్పుడు తిథి తెలిస్తే తిథి ప్రకారం పెట్టాలి. ఒకవేళ ఏకాదశి తిథి ఉందనుకోండి, ఏకాదశి తిథి ఎప్పుడు వస్తుందో చూసి అది రాకముందే పెట్టాలి. ఆ తిథి రాకముందే పెట్టుంచాలి ఫస్టే, ఇక అయిపోయినాక పెట్టద్దు. చాలాసార్లు ఏమవుతుందంటే ఈనాడు వీళ్ళు తినరు, రేపు వాళ్ళు తినరు, ఇంకోనాడు ఇంకోళ్ళు తినరు, ఇట్లా 4 రోజులు నలుగురు ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంత ఇట్లాంటి రిస్క్ అవుతూ ఉంటాయి. నలుగురు తినరు, ఐదో రోజు పెడదామంటే అప్పటికి తిథి అయిపోతుంది. ఇక్కడ మనం పెట్టేది పోయిన వాళ్ళ కోసమే పెడుతున్నాం కాబట్టి తింటారు తినరు అదంతా పక్కకు పెట్టి ఆ తిథి వెళ్ళిపోకముందే పెట్టాలి. చాలామంది ఏం చేస్తారంటే నాన్ వెజ్ అస్సలు పెట్టరు, పప్పుచారుతోటి పెడతారు. ఇక మేమైతే నాన్ వెజ్ తోటే పెడతాం. మాకు పప్పుచారుతోటి పెడితే అసలు ఇక పెట్టద్దు అనే ఒక సాంప్రదాయం, నాన్ వెజ్ తోటే పెట్టాలని. ఇక ఈరోజైతే మా అత్తమ్మకు పెడుతున్నా, మటన్ చేస్తున్నా, బగారా చేసి ఇంకా అన్నీ వన్ బై వన్ చేద్దాం. సింపుల్గానే చేస్తున్నా. ఇక చేసి అయితే ఇప్పుడు స్పైసెస్ బగారాకు, బగారా పూలు ఇవన్నీ కూడా వేసేద్దాం. స్పైసెస్ 4 రకాలు, సాజీరా, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా తీసి పెట్టుకున్నా. ఇక నేను తాత పరంగా చూపించాలంటే నాకు పనులు బాగా ఉన్నాయి కాబట్టి ఇక అది ఇట్లనే ఉంటుంది ఆగమాగం. ఇక ఇప్పుడు అయితే కొందరేమో అత్త మామ ఇద్దరు లేకపోతే ఇద్దరిది కలిసి ఒకటే రోజు పెడతారు. ఇక అట్లా కూడా పెట్టచ్చు. అట్లా పెట్టేది ఉంటే ఈ పితృపక్షాలలో పెట్టచ్చు. జనరల్గా వాళ్ళు ఏ డేట్ ప్రకారం అట్లా వెళ్ళిపోయిండ్రు అనేది దాని మీద పెడతాం కదా. అయితే ఇదంతా కూడా ఫస్ట్ సంవత్సరికం చేసేటప్పుడు ఇద్దరు కలిపి ఒకటే ఇస్తార్లో పెట్టినట్టయితే ఇక ఎప్పటికట్లనే కంటిన్యూ చేయొచ్చట. ఇక ఏ టైంలో ఏదని తెలియకుండా ఈ పితృపక్షాలలో వారం రోజులలో మళ్ళీ మనకు అమావాస్య వచ్చేదాకా ఉంటాయి అనుకుంటా, అప్పటిదాకా కూడా ఇక ఎప్పుడో ఒకసారి పెడితే బాగుంటుంది. ఉట్టప్పటికంటే ఇప్పుడు పెడితే చాలా మంచిది అంటారు. ఇక చూడండి ఇప్పుడు మూత పెట్టినాం కదా, ఒక 10 నిమిషాల తర్వాత ఇట్లా ఉంది పరిస్థితి. ఇక ఈ టైంలో మనం మామిడాకు ఆల్రెడీ వీటితోటి కొంచెం ఉడికింది కదా, మనం కొన్ని వాటర్ మనకి ఎన్ని కావాలనుకుంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉప్పు కూడా వేసి ఉడకబెట్టచ్చు. హాఫ్ అన్ అవర్ ఏకదాటికి ఉడికితే మన మటన్ అయితే రెడీ అయిపోతుంది. ఎందుకంటే మామిడాకు వేసినాం కాబట్టి హాఫ్ అన్ అవర్ ఉంచినామంటే ఇక అంతే, కరెక్ట్ ఉడికిపోతుంది ఏ సంకోచం లేకుండా. ఫస్ట్ అయితే 10 మినిట్స్ కంపల్సరీ మూత పెట్టి ఇట్లా ఉడికియాలి, లేకపోతే ఇట్లాంటివి ఉన్నాయి కదా అంత పచ్చి పచ్చిగా ఉండి తినబుద్ధి కాకుండా ఉంటాయి. చాలా ప్లేస్లలో చూసి నేను ఇట్లా చెప్తున్నా, కొత్తగా వండుకునే వాళ్ళకు కొంచెం టిప్స్ అన్నట్టుగా. ఇక చూడండి ఇక్కడ అయితే మనం ఇగో ఇట్లా తయారవుతాయి, మంచిగా స్టీమ్ అయిందని తెలుస్తుంది. నేను ఎప్పుడైనా ముందైనా కూడా ఎక్కువ నాన్ వెజ్ బాగా తినేదాన్ని కాదు, కానీ వండే విధానం ఒక్కొక్కసారి మనం తిన్నప్పుడు ఇది ఇట్లుండద్దు అది అట్లుండద్దు అని అబ్జర్వ్ చేస్తాం కదా, అవన్నిటినీ అవాయిడ్ చేసుకుంటా పర్ఫెక్ట్గా కర్రీ వండడం ఎట్లాగో కొన్ని సంవత్సరాల తర్వాతనే తెలుస్తుంది. అట్లా తెలిసిన మెథడ్లో ఇది వండుతూనే ఇది ఫాలో అవుతా నేను ఎప్పుడు ఇంట్లో కూడా అందరికీ మంచిగా నచ్చుతుంది. ఇక ఇప్పుడు కొన్ని వాటర్ వేసి ఉప్పు వేసినామంటే హాఫ్ అన్ అవర్ దాకా దాన్ని ముట్టాల్సిన అవసరం లేదు, వేరే మీ షిఫ్ట్ చేద్దాం, వేరే స్టవ్ మీదకి షిఫ్ట్ చేసి మూత పెడితే అయిపోతాయి. ఇక ఇప్పుడు ఉప్పు కారం వేసి మూత పెడితే ఇక దాని పని అది చేస్తూ ఉంటుంది. ఇక నేను ఈ లోపల వేరే పనులు ఉన్నాయి అవి చేసుకుంటా.
మూత పెడదాం అంతే. టమాటాలు ఉన్నాయి కాబట్టి టమాటా ఆలుతోటి ఆడిదాడికి ఉడికిపోతుంది. ఇక అంతే. దీని ముద్ద ఇంకొకటి ఉంటుందేమో, అది ఎక్కడుందో వెతకాలి. ఇప్పుడైతే ఇది పెడదాం. ఇదైతే శనగపిండి, దీనిలో ఉప్పేద్దాం మిర్చి వేయడానికి. తర్వాత మిరప్పొడి, తర్వాత ఇక పక్కకు తీసి పెట్టిన ఇది ఓమావును సోడా. ఇక సోడా ఆల్రెడీ ఇప్పుడే అన్నీ తీసి పెట్టిన మసాలా డబ్బా తీసినప్పుడు. ఇక మళ్ళీ మళ్ళీ అన్నీ తీసుడాలి. అసలు మనం అనుకుంటాం కానీ ప్రతిదీ ఎక్కడుందో తీసి మళ్ళీ లేచి మళ్ళీ సర్దడం కూడా పెద్ద పనే. ఇక ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసి మిర్చీలు వేయడానికి ఇక్కడ కట్ చేసి పెట్టిన. ఇక ఒకటి ఇంకోటి చేసేద్దాం. అయితే పిండి ఏ పిండి అన్నా కానీ కొంచెం మనం జనరల్గా గోధుమ పిండి అంటే ఎక్కువ వాడతాం, అయిపోతుంది. శనగపిండి కేజీ తెచ్చుకుంటే మంచి క్వాలిటీ ఉంటుంది. చిన్న అట్లా కాకుండా మంచి క్వాలిటీ ఉంది ఇక్కడ అనుకున్నప్పుడు కేజీ ప్యాకెట్ తీసుకుంటాం, అది ఎక్కువ ఓడవది. అట్లాంటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టించాలి కంపల్సరీ, లేకపోతే వారం రోజులలోనే పురుగు వస్తుంది. అందుకని చెప్తున్నా, కేజీ అట్లా తెచ్చినప్పుడు మనం ఎక్కువ తొందరగా వాడం శనగపిండి అయితే. నేనైతే మరి అందరికి వాడితే వాడుతారు కావచ్చు, నాకైతే ఒడవది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టిన. చల్లగా ఉంది, భలే ఉంది. ఇక ఇది కలుపుతాం. కలిపిన తర్వాత ఇక ఇప్పుడు అన్నం కూర అయిన తర్వాత పక్కకు పెట్టేసి ఇక ముకుడు పెట్టినంటే ఒకటేనుకొకటి ఇవి చేసేస్తా అట్లా. అయితే ఇప్పుడు పెళ్ళై ఇంకా సంవత్సరం అయిపోలే మా చిన్న అబ్బాయిది, అందుకని. కానీ కంపల్సరీ కదా పెట్టుడు, పడగొట్టద్దు, అట్లా పెట్టాలి. మంచిగా రెండు చేతులతోటి కలుపుతా, కలిపిన తర్వాత చూపిస్తా. అండి ఇంతకుముందు మిర్చి కోసం పిండి కలిపి పెట్టినాం. ఇక్కడైతే తీయటి బజ్జీ కోసం గోధుమ పిండి, చక్కెర, ఇంతకుముందు చూపించినట్టే తినే సోడా కూడా కలిపినాం అంతే. పాలేసి కలపాలి. ఇక్కడైతే ఇక ఆశీర్వాద్ పిండితోటే పూరి చేస్తున్నా నేను. ఆ పూరీలు దీనికి కూడా పిండి కలిపెట్టిన. ఇక ఇప్పుడు ఫస్ట్ అయితే ముకుడు పెట్టిన పూరి వేసి తర్వాత ఇవి రెండు వేసేద్దాం. నా పూరీలు అవుతున్నాయి. ఇక వన్ బై వన్ చేసేస్తూ ఉంటాయి. ఇక చూపించుడైతే వీలు కాదు, ఎందుకంటే నేనే ఇక్కడ చేయాలి, నేనే కాలవాలి కాబట్టి. ఇక ఆల్రెడీ మటన్ ఉడుకుతుంది, రైసును ఆలు కర్రీ అయింది. ఇక ఇక్కడైతే ఒక టిష్యూ వేసి అందులో వేస్తున్నా పూరీలని.
ఈరోజు ఆశీర్వాద్ పిండి ఉంది మన దగ్గర, అదే పిండితోటి తీయటి బజ్జీలు చేస్తున్నా, పూరి కూడా చేస్తున్నా. మిగతాయి కంప్లీట్ చేసేస్తా మరి. ఈరోజు మరి మన పూరి అయింది, ఇక్కడైతే తీయటి బజ్జీ చేస్తున్నా. ఇక ఎంత స్వీట్ ఉంది అనేది అయితే టేస్ట్ చేయలే మరి. ఇక చేసిన, ఇక రెగ్యులర్గా చేస్తూ ఉంటా కాబట్టి నాకు ఎంత చేసినా కానీ ఒక పక్క బ్రెయిన్లో ఒక మొత్తం ఫిక్స్ చేసినట్టుగా ఎట్లా ఉంటే షుగరు ఎక్కువ వేయద్దు అనేది ఒక పర్మనెంట్ కోడ్ లాగా అయిపోతుంది. మినిమం వేస్తా, కాకపోతే అట్లా. ఇక ఇవి కూడా అయినాయి, ఇవి కూడా పక్కకు పెట్టి అన్నీ టక్క టక్క చేసేద్దాం. ఇక అమ్మవారు కోర్టు నుండి రాలే, తను వచ్చేసరికి అన్నీ రెడీ పెడితే ఇక అక్కడ ఈరోజు మేము మా అత్తమ్మకు మాషకం పెడుతున్నాం. ఇక పితృపక్షాలు కదా, అందుకని ఇక మాస్క్ పెడుతున్నాం. మళ్ళీ తనది కూడా ఇప్పుడే ఈ టైంలో కాబట్టి అట్లా పెడుతున్నాం. ఏ టైంలో అయినా కానీ ఇప్పుడు పెట్టచ్చు. ఒకవేళ ఈ సీజన్ కాకుండా కానీ ఇప్పుడు పితృకార్యాలు అలా పెట్టచ్చు. ఇక ఇప్పుడు అన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కకు పెడదాం. అన్నీ తయారు ఇవన్నీ రెడీ అయిన తర్వాత ఇక అమ్మవారు రావడంతో పీట దగ్గర అలంకరించి అన్నీ పెట్టితే తను మొక్కుతారు అట్లా. ఇక కొందరేమో కంపల్సరీ రోజు ఒక్క పూటనే భోజనం చేస్తారు పెట్టిన వాళ్ళు. ఇక అట్లా ఇష్టం, మనకి ఎట్లా ఆచారం వస్తే అట్లా. పాతకాలంలోనే కరెక్ట్ ప్రాసెస్లో ఫాలో అయినరు అందరూ. మా నాన్న అయితే ఇప్పటికీ ఒక్క పూటనే భోజనం చేస్తాడు అట్లా. అయితే చాలామంది ఇవన్నీ చేసుకొని మనమే తినుడు కదా, పెట్టుడు ఎందుకు అని కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. కాకపోతే మనమే తిన్నా కానీ ఒక పేరుతోటి పెడుతున్నాం కాబట్టి అది వాళ్ళకు చెందుతుంది. అయితే పెట్టకపోతే ఏమవుతుంది అని అనుకుంటారు చాలామంది. కాకపోతే ఇక వాళ్ళు సంతృప్తి ఉంటేనే మనకు వంశవృద్ధి, ఒక అభివృద్ధి అవన్నీ ఉంటాయి అని అంటారు. ఇక సరే, ఇక వాళ్ళతోటి అంటే చనిపోయిన వాళ్ళతోటి మనకేంది అని అనుకోవద్దు. వాళ్ళ వంశవృద్ధి కోరుకునేటోళ్ళు పితృదేవతలే అంటారు. పెళ్ళప్పుడు కూడా ఫస్ట్ మనకు ఉపనయనం అవన్నీ చేసేటప్పుడు కూడా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలి. దానికోసం ప్రత్యేకమైన పూజ చేస్తారు మా దాంట్లో అయితే. ఇక ఇప్పుడు మిర్చి వేద్దాం, చేతి కడుక్కుంటా. చూడండి సూపర్గా రెడీ అయిపోతుంది మిర్చి. అయితే సోడా, తర్వాత ఓమ, వేసి కలిపినాం కదా, ఉప్పు కారం శనగపిండిలా నేను అప్పుడు షూట్ చేసిన కదా, శనగపిండిలా ఉప్పు కారం ఓమా సోడా ఇంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. అవసరం ఉంటే గరం మసాలా పొడి వేసుకోవచ్చు, కాకపోతే అవసరం లేదు. ఇక్కడ మనం ఓమా వేసినాము, ఓమ వల్ల కడుపు ఉబ్బరంగా ఉండడం, హెవీగా అనిపించడం ఇట్లాంటివి లేకుండా ఉండాలంటే ఓమ వేయాలి. ఓమ వేస్తే అట్లాంటి ప్రాబ్లం ఉండదు. అట్లా కొంచెం ముందుగానే కలిపి పెట్టుంచిన కాబట్టి ఇవి కూడా అంత పొంగినట్టుగా వేస్తున్నాయి చూడండి. ఈరోజైతే ప్రత్యేకించి మిర్చి పెద్దవి లేవు, ఒక్కొక్కసారి పెద్ద మిర్చీలు తీస్తారు, అంటే మిర్చి వేయడానికనే. ఈరోజు అట్లా ఏం తేలే, అంటే అక్కడ ఉండాలి, ఉంటే తెస్తారు. ఇక మామూలు మిర్చితోటే వేస్తున్నా. తెలంగాణలో అయితే ఇక నాన్ వెజ్ తోటే పెడతారు, వెజ్ తోటి అస్సలు పెట్టరు. కొందరేమో నాన్ వెజ్ తోటి పెట్టద్దు అని అంటారు. కాకపోతే మన ఇంట్లో ఎట్లా ఉంటుందో మన ఆచారం అది ఫాలో అవ్వకుంటే చేసుడే కదా ఏదైనా, అంతే. ఇక పెద్దవాళ్ళు ఎట్లా చేసిండ్రు అని చూసి చేసుడే. ఇంకా మూడు ఉన్నాయి, ఇంకొక బాయ్ అవుతుంది, అయిపోతుంది. మిగిలిన పిండి ఉంది కదా, దీన్ని ఏం చేసిన అంటే కొద్దిగా కొత్తిమీర వేసిన, ఉల్లిగడ్డ వేసిన, ఇక వేసేద్దాం చిట్టి బజ్జీలు అయితే. శనగపిండి మంచిగా ఉంది ఇది, దీని బ్రాండ్ ఏదో ఉంది, డిమార్ట్ దాంట్లో తెచ్చిన, ఇక మంచిగా ఉంది. కొన్ని కొన్ని మనం కొనుక్కొచ్చుకొని డైరెక్ట్ పూస లడ్డు చేసుకోవచ్చు, కొన్ని కొన్ని ఏమో బాగుండయి, అది ఏమంటారు పుట్నాల పొడి కూడా కలుపుతారు అంటారు, అట్లాంటివి బాగుండయి అనుకుంటా. కొన్ని కొన్ని బాగుంటాయి, సేమ్ ప్యూర్ మనం పట్టించుకున్నట్టే ఉంది ఇది అయితే. ఇక చేసేస్తాం మరి, అన్నీ అయినాక చూద్దాం. ఇక చూడండి చిట్టి బజ్జీలు అయిపోయినాయి. ఇక చూడండి మన చారు లాస్ట్ అండ్ ఫైనల్ ఐటమ్ చారు కూడా అయిపోయింది. ఇక ముందు చిట్టి బజ్జీలు చేసిన అవి అయిపోయినాయి, తర్వాత ఇక చారు కూడా రెడీ అయిపోయింది. ఇక ఏం లేదు, వంట కంప్లీట్. ఇక ఇప్పుడు మా వారికి కాల్ చేసి చెప్తే మరి వస్తారు. మటన్ కర్రీ కూడా అయింది, అన్నీ టేబుల్ మీద సర్దుదాం. కాల్ చేయాలనుకుంటున్నా రానే వచ్చిండ్రు. వంటలు అయితే ఇట్లా ఉన్నాయి. ఇక అన్నీ మూతలు పెట్టి ఉంచాలి. మీకు చూపించినాక పెడతా. మిర్చి బజ్జీ, ఇదేమో తీయటి బజ్జీ, తర్వాత పూరి, మటన్ కర్రీ, బగారా రైస్, పెరుగు, చారు. ఇది మన ఈరోజు మా అత్తమ్మకు పెడుతున్నాం కాబట్టి ఇట్లా చేసిన అంతే. సరే మరి ఇక ఇక్కడితో ఎండ్ చేస్తా.